హలో అండి, welcome back to Harshan Lucky Charm channel. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి సపోర్ట్ చేయండి. రాజమహేంద్రవరం గోదావరి తీరాన మహాకాళేశ్వరం. ఓవైపు వేదంలా ఘోషించే గోదావరి, మరోవైపు అమరధామంలా బాసిల్లే రాజమహేంద్రి, ఇంకోవైపు మహాకాళేశ్వరుడి దర్శనం భాగ్యం భక్తులకు అనిర్వచనీయమైన అనుభూతిని పంచుతాయి. మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో మాత్రమే నిర్వహించే భస్మాభిషేకాన్ని చూసే యోగం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరంలోనూ వీక్షించే అవకాశం భక్తులకు దక్కుతోంది. అక్కడ నిత్యం వేద మంత్రాలు వినసొంపుగా వినిపిస్తుంటాయి. మహాకాళేశ్వరుడికి నిర్వహించే భస్మాభిషేకం భక్తులకు ఆధ్యాత్మిక ఆనందం లభిస్తోంది. దక్షిణ భారతదేశంలోనే తొలి మహాకాళేశ్వర ఆలయం గోదావరి చెంత కొలువుదీరింది. ఈ ఆలయం దక్షిణాది రాష్ట్రాల నుంచి రాజమహేంద్రవరం వచ్చే భక్తులకు భక్తి పరవశంతో కట్టిపడేస్తుంది. రెండో ఉజ్జయినిగా ప్రసిద్ధికెక్కిన రాజమహేంద్రవరం మహాకాళేశ్వరుడి ఆలయం విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆలయ నిర్మాణానికి బీజం పడింది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. రోటరీ క్లబ్ సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే మార్వాడీలతో పాటు ఉజ్జయిని వెళ్లిన rotary charitable trust chairman Pattapakala Venkatrao గారు అక్కడ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైన మహాకాళేశ్వర ఆలయాన్ని సందర్శించారు. దేశం గర్వించదగ్గ ఇటువంటి ఆలయాన్ని రాజమహేంద్రవరంలో గోదావరి తీరాన నిర్మించాలని నిర్ణయించారు. ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడికి జరిపే భస్మాభిషేకానికి మహా అద్భుతమైన క్రతువుగా దేశవ్యాప్తంగా పేరుంది. ఈ భస్మాభిషేకానికి చూడడానికి దేశం నలుమూలల పెద్ద ఎత్తున భక్తులు ఉజ్జయిని వెళ్తుంటారు. ఈ నేపథ్యంలో ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయాన్ని సందర్శించే లభించే అనుభూతిని దక్షిణాది రాష్ట్ర ప్రజలకు అందించాలని రాజమహేంద్రవరంలో ఈ ఆలయానికి నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. పవిత్ర గోదావరి నది తీరాన గౌతమి ఘాట్లో రెండు ఎకరాల విస్తీర్ణంలో అత్యంత సుందరంగా మహాకాళేశ్వర ఆలయాన్ని రూపుదిద్దుకుంది. ఆధునికత ఉట్టిపడేలా, ఆధ్యాత్మిక మనసు దోచుకునేలా పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురానికి చెందిన వాసులు అనే శిల్పి రూపొందించిన అద్భుతమైన నమూనాతో మహాకాళేశ్వరుడి ఆలయం నిర్మాణం రూపుదిద్దుకుంది. భూమి ఉపరితలం నుంచి యాభై ఐదు అడుగుల పునాదితో అత్యంత ఆధునికత ఉట్టిపడేలా చేపట్టిన నూట తొమ్మిది అడుగుల గర్భాలయం నిర్మాణం భక్తులకు మనసు దోచుకుంటుంది. డెబ్బై ఐదు అడుగులు ఎత్తైన నాలుగు గాలిగోపురాలు, యాభై అడుగులతో అతి విశాలమైన నాలుగు మండపాలు, యాభై ఐదు అడుగుల ఎత్తైన నాలుగు ధ్వజస్తంభాలు, నాలుగు బలిపీఠాలు, నాలుగు త్రిశూలాలు, నాలుగు నందులను తిలకించారంటే భక్తులు ఆనందపరవశంతో మునిగి తేలాల్సిందే. గర్భాలయానికి నాలుగు వైపులా గుమ్మాలతో ఆలయాన్ని నిర్మించడం ఇక్కడ మరో విశేషం.
ఇక్కడ మొత్తం అరవై నాలుగు ఉప ఆలయాలు ఆకట్టుకుంటున్నాయి. ఈ ఉప ఆలయాలను దర్శించుకుంటూనే మహాకాళేశ్వర గర్భాలయంలోకి వెళ్ళాలే ఆ ఆలయం నిర్మాణాన్ని చేపట్టారు. గర్భాలయంలో ప్రధాన శివలింగంతో పాటు బలిపీఠాలు, నందులు, తిరుమలలో ఉప ఆలయాల్లోని విగ్రహాలను రాజస్థాన్లోని జైపూర్లో తయారు చేయించారు. ప్రత్యేకంగా రాజమహేంద్రవరంలో మహాకాళేశ్వరుడికి ఆలయంలో ప్రత్యేకంగా చెప్పుకోవలసిన భస్మాభిషేకం ఇక్కడ రోజు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు శాస్త్రోక్తంగా జరిపే భస్మాభిషేకానికి వీక్షించడానికి వందల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఈ భస్మాభిషేకం కోసం రోటరీ క్లబ్ నిర్వహిస్తున్న రెండు కైలాస భూముల నుంచి చితభస్మాన్ని శాస్త్రోక్తంగా సేకరించి ఆలయానికి తెస్తారు. దేహం చలించిన వారి చితభస్మాన్ని తెల్లటి వస్త్రంలో మూటగట్టి లింగాకారంలో ఉన్న మహాకాళేశ్వరుడికి అర్చకులు అభిషేకిస్తారు. దేహం చలించిన ప్రతి ఒక్కరి ఆత్మ చితాభస్మాభిషేకంతో శాంతిస్తుందనేది భక్తుల నమ్మకం. ఉజ్జయినిలో అయితే భస్మాభిషేకానికి పురుషులను మాత్రమే అనుమతిస్తారు. కానీ రాజమహేంద్రవరంలో మహిళలను కూడా అనుమతిస్తున్నారు. దక్షిణాది రాష్ట్రాలకు అందుబాటులో ఉండేలానే రాజమహేంద్రవరం ఖ్యాతి దేశం నలుదిశలా విస్తరించాలని సంకల్పంతోనే ఆలయం నిర్మించారు. చారిత్రక నగరం కావడంతో ఇక్కడవి భావితరాలకు గుర్తుండిపోవాలని ఆలయాన్ని ప్రారంభించారు. దక్షిణాది రాష్ట్రాల ప్రజలకు ఇది ఎంతో అందుబాటులోకి వచ్చింది. మరింత అభివృద్ధి చేస్తానని పట్టపగల వెంకట్రావు గారు తెలిపారు. మహాకాళేశ్వర ఆలయాన్ని మన రాజమండ్రిలో నిర్మించడం మనకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. ద్వాదశ జ్యోతిర్లింగ హారతి ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు మొదలు పెడతారు. ఈ యొక్క హారతి వీక్షించడం చాలా అదృష్టంగా భావిస్తారు. సాయంత్రం వేళ గోదావరి గాలికి వీక్షిస్తూ ఎంతో చల్లటి వాతావరణంలో ఈ యొక్క ఆలయం చాలా ప్రశాంతంగా ఉంటుంది. భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. ఈ యొక్క మహాకాళేశ్వరి ఆలయం వీక్షించే ఎంతో అద్భుతం చేసుకొని ఉండాలి. మీలో ఎంతమంది ఈ ఆలయం వీక్షించారు? ప్రతిరోజు ఆలయంలో జరిగే రుద్రాభిషేకం, భస్మాభిషేకం, జ్యోతిర్లింగ హారతులు వీక్షించాలనుకునే వారి కోసం ఆలయ కమిటీ వారు వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేశారు. మీలో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే లింక్ కమెంట్ సెక్షన్లో ఇస్తాను, కమెంట్ చేయండి. కంటెంట్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.